Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. Sri Viswavasu Nama Samvatsara Ugadi శుభాకాంక్షలతో కుంభరాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనకు ఈ యొక్క ఉగాది రాశి ఫలాలు వర్తిస్తాయి. ప్రతి వారు కూడా ఉగాది రాశి ఫలాలను ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజపూజ్యం అవమానం ఏ విధంగా ఉంది. దాంతోపాటుగా తెలుగు వారికి ఉగాదితోనే మనకు కొత్త సంవత్సరం ఆరంభం అవుతుంది కాబట్టి సో వారి వారి రంగాలు ఏ విధంగా ఉన్నాయి, అందరూ కూడా ప్రతి వారికి ఆతృత అనేది ఉంటుంది కాబట్టి సో ఫలితాలకు మనం డైరెక్ట్గా వెళ్ళి చూద్దామండి. కుంభరాశి అధిపతి శని, శనిశ్చరుడు ఈ సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖు నుండి 2వ స్థానం మీనంలో ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం 15 మే నుండి సంవత్సరం పాటుగా పంచమ స్థానం అయినటువంటి యొక్క మిథునంలో ఉంటారు. రాహుకేతు, రాహు మీ యొక్క జన్మరాశిలో 18 మే నుండి 1.5 సంవత్సరం పాటుగా స్థితి పొంది ఉంటారు. కేతు 7వ స్థానంలోకి రాబోతున్నారు. సో పెద్ద గ్రహాల యొక్క గురు, శని, రాహు, కేతుల ఇంపాక్ట్ అనేది, ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. సో కాబట్టి వాటి గురించి ఎక్కువగా మనం తెలుసుకోవాలండి. బాగానే ఉంది. మరి రాశి అంటే ఆ కుంభంలో చంద్రుడు కనుక ఉంటే వారి జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఒకవేళ జన్మ వివరాలు తెలియదు, వారి యొక్క జాతక చక్రం తెలియదు అన్నప్పుడు వ్యవహారనామాన్ని బట్టి కూడా మన ఫలితాలు చూసుకునే విధంగా మన మహర్షులు రూపొందించారండి. సో ముఖ్యంగా ఏంటంటే ధనిష్ట 3, 4 పాదాలకి గు, గే అనే లెటర్స్తో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు కూడా ఈ ఫలితాలు చూసుకోవచ్చు. అదేవిధంగా శతభిష అంటే గో, సా, సి, సు ఈ 4 లెటర్స్తో ఏ లెటర్తో మొదలైతే, అంటే గో అంటే ఈ యొక్క 1వ పాదం, సా అంటే 2వ పాదం, సి అంటే 3వ పాదం, సు అంటే 4వ పాదం. మరి పూర్వభద్ర సే, సో, ధ ఈ 3 లెటర్స్తో ఎవరి పేరైనా మొదలైనా వారు కూడా కుంభరాశి వారండి. వారు అందరూ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఆదాయం ఏ విధంగా ఉందయ్యా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే వీరికి కుంభరాశి వారికి ఆదాయం 8గా ఉంటే వ్యయం 14గా ఉంది. అంటే ఏంటంటే కొంచెం ఖర్చు అధికంగా అయితే కనబడుతుంది. మరి సంపాదన ఉన్నా కూడా వివిధ మార్గాల ద్వారా ఉన్నా కూడా ఖర్చు అనేది ఉంది. ఖర్చు అనేది ఇన్వెస్ట్మెంట్ బోర్డులో మార్చుకోగలిగితే సో పాజిటివ్గా తీసుకోవాలండి. మరి ఈ యొక్క రాజపూజ చూస్తే 7గా ఉంది, అవమానం 5గా ఉందండి. రెస్పెక్ట్ ఎక్కడికి వెళ్ళినా తక్కువ ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. కుంభరాశి వారికి ఏంటంటే చివరి ఫేజు, లాస్ట్ చివరి 2.5 సంవత్సరం అంటే 2025 ఏప్రిల్ 1 నుండి ఒక 2.5 సంవత్సరం పాటుగా ఉంటుంది. సో దాంతో 7.5 సంవత్సరాల శని అయిపోబోతుంది. సరే, ఏది ఏమైనా మనం ఈ ఉగాది రాశి ఫలాలు కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది? నో డౌట్ అట్ ఆల్ స్టూడెంట్స్కి బాగుంటుంది. ఇంతకాలం కూడా కుంభరాశి వారికి 4లో ఉన్నటువంటి గురుడు యొక్క దృష్టి 5కు వెళ్తున్నారు. సో ఎవరికైతే పీజీ లాంటి విద్య, హైయర్ ఎడ్యుకేషన్ చేద్దాం అనుకుంటే, లేదంటే మరికొంతమంది ఏదైనా బహుదూర ప్రాంతానికి, రినౌడ్ ప్లేసెస్కి, ప్రఖ్యాతి నొందిన కాలేజెస్లో, యూనివర్సిటీలో సీట్లు పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా పీజీ వారికి అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే ద్వితీయ లాభాధిపతి పంచమంలో కూర్చుంటున్నాడు. మీ యొక్క రాశిని కూడా చూస్తారు కాబట్టి ప్రాస్పరిటీ అనేది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో 25-26 2025-26 అకాడమిక్ ఇయర్లో బాగుంటుంది. డిగ్రీ స్థాయి విద్యార్థులకు ఏంటంటే శనిచరుడు మీకు రాశాధిపతి 2వ స్థానంలో ఉండి 4 చూస్తూ ఉన్నాడు. శని యొక్క దృష్టి సహజంగా అంత మంచిగా శుభంగా పరిగణించం, కానీ అది మిత్రక్షేత్రమే కాబట్టి పర్వాలేదు. సో డిగ్రీ స్థాయి విద్యార్థులు మాత్రం కాస్త కష్టించి చదవాలి, ఫోకస్డ్గా ఉంటే సరిపోతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎప్పుడు బాగుంటుంది అని అంటే ముఖ్యంగా 19th October నుండి డిసెంబర్ చివరి వరకు కూడా ఆ సమయంలో గురుడు ద్వితీయ లాభాధిపతి 6లోకి వెళ్తారు, వచ్చే స్థానంలోకి వెళ్తారు. ఆ సమయంలో మీకు ప్రమోషన్లు కావచ్చు, అనుకోని ప్రమోషన్ కావచ్చు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎనర్జెటిక్గా రాయటం కావచ్చు, మంచి మార్క్స్ సాధించడం కావచ్చు, సీట్లు పొందడం కావచ్చు, ఇలాంటివి కూడా జరుగుతుందండి. మరి విద్యార్థులకు చూసాం, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది? ఉద్యోగం అంటే దశమ స్థానం, రాజ్యభావం, 10వ స్థానం అండి. సహజంగా శని కూడా చూస్తూ ఉంటాం. ఇక్కడ దశమాన్ని ఏదైనా చూస్తున్నారా అంటే మే 14 వరకు గురుగ్రహం చూస్తారు కాబట్టి ఉద్యోగంలో బాగానే ఉంది. మే 14 వరకు బాగానే ఉంది, తర్వాత కూడా బాగానే ఉంటుందండి. సో ఎందుకనంటే దశమ స్థానాధిపతి కుజుడు మే వరకు కూడా ఆయన పరిస్థితి బాగాలేదు. సో జూన్ సెకండ్ వీక్ నుంచి కుజుడు యొక్క స్థితి బాగుండబోతుంది. సో స్తంభన ఇదంతా ఏమీ లేవు. 2025 జూన్ నుండి ఆయనకి అధికంగా ఇంపాక్ట్ అవ్వబోవట్లేదు ఈ యొక్క కుజుడు కాబట్టి సో డెఫినెట్గా రాణిస్తారు అని చెప్పాలి. ఎవరైతే ఉద్యోగంలో ఉండి ఉన్న వారికి గురుడు లాభాధిపతి 5వ స్థానానికి వెళ్ళి 11 చూస్తూ ఉన్నాడు. సో 2, 5, 11 సంబంధం కాబట్టి టీచింగ్లో ఉన్నవారికి, అకౌంట్స్, ఫైనాన్స్ ఒక పొజిషన్లో ఉండి వాళ్ళ సలహాలు ఎవరైతే ఇస్తూ ఉంటారో, గైడెన్స్ ఇచ్చే వాళ్ళకైతేనేమి, కౌన్సిలర్స్కి అయితేనేమి, సైకియాట్రిక్ కోర్సెస్లో చేసి వారు వృత్తి చేస్తున్న వారైతేనేమి, వీరందరికీ కూడా బాగుంటుందని చెప్పాలండి. ఎందుకంటే బుధుడింట గురుడు స్వస్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు, రాహు దృష్టి కూడా పడుతూ ఉంది. రాహు అంటే టెక్నాలజీ, IT field కూడా ఇలాంటి వారికి కూడా బాగుంటుందని చెప్పాలండి. మరి మార్పు కూడా ఉండే అవకాశం ఉంది. మే 15 తర్వాత కొంతమంది ఉద్యోగంలో కూడా మార్పు చేర్పు చేసే అవకాశం ఉంది. అయినా కూడాను ఫలితం ఫాస్ట్గానే ఉంటుంది. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే, వ్యాపారం అంటే 7వ స్థానం, అదేవిధంగా గ్రహం వచ్చి బుధుడు అండి. ఇక్కడ ఏమవుతుందనంటే కేతు వస్తున్నారు 18 మే నుండి. అంటే 18 మే అంటే ఆల్మోస్ట్ జూన్ నుండి మీరు కొత్తగా వ్యాపారాలు మొదలెట్టాలంటే కొంత ఆలోచించాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క రవిగ్రహం ఎప్పుడయ్యానంటే అక్టోబర్ నవంబర్ మధ్యలో, జూలై 15 టు ఆగస్ట్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 మధ్యలో కొత్త వ్యాపార భాగస్వామ్యం మొదలెట్టడం కావచ్చు, కొత్త వారిని ఎన్నుకోవటం కావచ్చు, కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేయకుండా ఉండగలిగితే మంచిదండి. ఎందుకంటే ఆ సమయం అంతా వ్యాపారానికి అనుకూలంగా కనబడట్లేదు. సో పైగా కేతు కూర్చొని ఉన్నారు కాబట్టి ఏంటంటే కేతు వ్యాపార స్థానంలో సహజంగా 7వ స్థానంలో అంటే వ్యాపారం కాబట్టి అంత అసహజంగా ఉండకపోయినా సో మీరు చేస్తున్న వ్యాపారంలో ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకునే విధంగా మీ ప్రయత్నాలు చేయండి. కానీ కొత్త వ్యాపారం మొదలవటం అనేది ఈ సమయంలో అంత శుభంగా లేదని కనపడుతూ ఉందండి. మరి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసే వారికి అయితే కాస్త అనుకూలత అయితే కనపడుతూ ఉంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే లాభాధిపతి గురుగ్రహము పంచమంలోకి వేస్తారు. మే 18 తర్వాత మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కాస్త ఆదాయానికి దారితీస్తాయి. ఎందుకంటే 11 అంటే లాభం, గెయిన్, నెట్వర్క్ నుంచి కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ నుంచి కావచ్చు లాభం. 5 అంటే క్రియేటివిటీ, మైండ్తో చేసే పనులు. 5లో గురుడు ఉండి మీ యొక్క లాభాన్ని చూస్తూ ఉంటారు. లాభాన్ని గురుడే కాదండి, రాశాధిపతి ద్వితీయంలో ఉండి రెండవ స్థానంలో ఉండి ఆయన దశమ దశ చేతి కూడా లాభాన్ని చూస్తూ ఉంటారు. డబుల్ ట్రాన్సిట్ అంటాం. గురు శని రెండు వైపుల నుంచి కూడా చూస్తూ ఉంటారు కాబట్టి లాభం ఫ్లోరిష్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ సమయంలో కూడా కొంత అనుకూలత కనపడుతుంది. ఈ సంవత్సరంలో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ వీల్లో బాగానే ఉంటుంది, కానీ మార్కెట్ అనేది వాలటిలిటీకి ఉంటుంది కాబట్టి గురవుతూ ఉంటుంది. కాబట్టి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు మీ యొక్క జన్మజాత చక్రంలో కూడా 5, 8, 11 స్థానాలు బలంగా ఉంటే ఈజీ మనీ సంపాదించే అవకాశం ఉంది. అవి చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ ముందుకు వెళ్తే మంచిది. ప్రేమలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో మొదట్లో మే వరకు గొడవలు, మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ ఉంటాయి. ప్రేమ అంటేనే నమ్మకం అండి, ఒక అండర్స్టాండింగ్, వ్యక్తుల యొక్క కలయిక కాదు అది, మనసుల యొక్క కలయిక. కాబట్టి ఏంటంటే 5లో ఉన్న గురుడి యొక్క దృష్టి లాభం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే కనుక సింగిల్గా ఉన్నారో అలాంటి వారికి కూడా ప్రేమలో పడే అవకాశం కావచ్చు, లవ్ క్రష్ అనేది కనపడుతుంది మే 18 నుంచి. సో మా ఈ యొక్క సంవత్సరం చివరి లోపల ఏది ఏమైనా కూడా ఫోకస్ అనేది ఇంపార్టెంట్ అండి. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మంచిది. సో విద్యార్థులకైతే ముఖ్యంగా వారు సెటిల్ అయ్యే సమయం కాబట్టి ఒక కెరీర్ని ఎంచుకునే పాత్రలో ఉంటారు కాబట్టి ఇలాంటి సమయంలో ఇలాంటివి అవాయిడ్ చేయడమే ఉత్తమం అని భావిస్తూ ఉన్నామండి. ఆల్రెడీ ఒక స్టేజ్లో, ఒక పొజిషన్లో ఉన్నారు, ఒక అచీవ్మెంట్ సాధించారు, అప్పుడు ఇలాంటి వాటికి సమయం వెచ్చించినా కూడాను సో ఇబ్బంది ఉండకపోవచ్చేమో కానీ బట్ స్టూడెంట్స్ మాత్రం they have to focus on their career and further వాటి మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే పేరెంట్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్, వారి యొక్క దృష్టి అంతా మీ మీదనే ఉంటుంది. So you have to take the right decision in the right time. Otherwise ఏంటంటే ఈ 25 సంవత్సరాలు కనుక ఎంజాయ్ చేశారంటే తర్వాత వచ్చే 50 సంవత్సరాలు కూడా కష్టపడాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే కనుక ఈ 25 సంవత్సరాలు జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకుంటూ ఫోకస్డ్గా ఉండి జాగ్రత్తగా ఉంటారో నెక్స్ట్ ఇయర్ రాబోయే 50 సంవత్సరాల పాటుగా లైఫ్ will be ఎక్సలెంట్గా ఉంటుందండి. సో అదొకటి. మరి వ్యాపారం చూసాం, అదేవిధంగా విద్యార్థులు చూసాం, ఉద్యోగస్తులు చూసాం, ప్రేమ చూసాము. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది? 7వ స్థానం అంటే లీగల్ బాండేజ్. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు, కుజుడు, గురుడు గ్రహాలు కనుక బాగుంటే సో దాంపత్య జీవితం ఎక్సలెంట్గా ఉంటుందండి. సో వివాహం కాని యువతి యువకులకు ఈ సంవత్సరం పెళ్ళి అయ్యే అవకాశం ఉంది. అరే కేతు ఉందంటున్నారే, ఎలా అంటే సహజంగా 7వ స్థానము తులా అవుతుంది, గురు యొక్క దృష్టి కూడా ఉంటూ ఉంటుంది. సో అదేవిధంగా కేతు ఉన్నా కూడా కేతు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పీపుల్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కొంచెం చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు, లేకుంటే లైఫ్ పార్ట్నర్కి చిన్నపాటి అనారోగ్యం కావచ్చు, లేదంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని నుండి దూరంగా ఉద్యోగ వ్యాపారాలు ఎక్కువగా ఉండాల్సి రావడం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయండి. అదర్వైజ్ గురుడు మీ యొక్క 7వ స్థానానికి లాభంలో ఉండి సహజ 7వ స్థానం అనేటువంటి యొక్క తులారాశిని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి మ్యారేజెస్ కూడా అనుకూలత అయితే కనపడుతుంది. వివాహం అయిన వారికి కొంచెం డిస్టర్బ్డ్గా ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి స్త్రీలకు ఏ విధంగా ఉంటుందంటే ఈ సంవత్సరం స్త్రీలకి ముఖ్యంగా గురు దృష్టి, శుభగ్రహం యొక్క దృష్టి శుక్రరాశి మీద పడుతూ ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి శని యొక్క దృష్టి కూడా శుక్రరాశి మీద పడుతుంది, గురుడు యొక్క దృష్టి కూడా శుక్రరాశి మీద పడుతూ ఉంటుంది. కాబట్టి గురుడు జీవకారకుడు, శని కర్మకారకుడు. కాబట్టి ఏంటంటే వృత్తి లేని ఎవరైతే స్త్రీలు ఉంటారో మీ యొక్క ఎఫర్ట్స్ తోటి, మీ యొక్క ఎఫిషియన్సీ తోటి, మీ యొక్క ప్రయత్న భారంతో తప్పనిసరిగా ఉద్యోగం పొందుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగంలో చేస్తున్న వారికి కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశం కానీ స్థానం మార్పు ఉండే అవకాశం అయితే ఉంది. మీ యొక్క పరిస్థితులను బట్టి చూస్తే ఏది ఏమైనా కూడా ఉద్యోగంలో రాణింపు ఉంటుంది. మీ యొక్క రాశాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీ యొక్క మాట తీరుకు విలువ పెరుగుతుంది. మీ యొక్క ఇంపార్టెన్స్ కుటుంబంలో ఏంటని తెలుస్తుందండి. ఏది ఏమైనా కూడా ఈ యొక్క రెండవ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి 18 మే వరకు కూడా ఖర్చు అధికంగా ఉంటుంది. తర్వాత పోను పోను తగ్గుతూ ఉంటుంది. లాభం మీద శని కూడా దృష్టి ఉంది కాబట్టి కష్టించి జూన్ మాసం నుండి కష్టించి ఎఫర్ట్స్ పెట్టి ధనాదాయం అనేది పెంచుకుంటూ పోతారు. కానీ అక్టోబర్ 2025 నుండి డిసెంబర్ 5, 2025 మధ్యన ఖర్చు అధికంగా గోచరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో లోన్స్ అవసరమైతేనే తీసుకోండి, అదర్వైజ్ ఏంటంటే సో బ్యాలెన్స్ చేసుకున్న ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం ఎంతైనా కనబడుతూ ఉంది. మకరంలో చూస్తే మనకు ఏ గ్రహం కూడా లేదు. మకర రాశి మీద గురు యొక్క దృష్టి ఉంటుంది ఈ యొక్క అక్టోబర్ టు డిసెంబర్ కాబట్టి ఆ సమయంలో గురుడికి నీచ రాశి అది. ఆ సమయంలో కొంత హెల్త్ విషయంలో డయాబెటీస్ ఉన్న వారు కూడా జాగ్రత్త తీసుకోవాలండి. కుంభరాశి మరియు కుంభలగ్నం అయినటువంటి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఎలా ఉంటుంది అని అంటే సో వారికి 15 మే వరకు బాగానే ఉందండి. 15 మే తర్వాత గురుడు యొక్క స్థితిలో మార్పు వస్తుంది. 4 అంటే ఇక్కడ ఏంటి, సహజంగా 4వ స్థానం అన్నప్పుడు ఏంటంటే రాజకీయ క్షేత్రం మాస్ పబ్లిక్ అంటూ ఉంటాం కదా, సో పర్వాలేదు బాగానే ఉంటుంది. కాకపోతే శని యొక్క దృష్టి ఏప్రిల్ 1 నుంచి 4వ స్థానం మీద పడుతూ ఉంటుంది. శని అంటే మాస్ పబ్లిక్. ఎవరైతే కనుక రాజకీయ నాయకులు పబ్లిక్లోకి వెళ్ళి వారి యొక్క సమయాన్ని కేటాయిస్తూ వారి యొక్క విలువైన సమయాన్ని, వారి యొక్క ఎనర్జీ శక్తియుక్తులను వారి కోసం శ్రమిస్తూ ఉంటారో వారికి డెఫినెట్గా యోగం కలగబోతుంది. సో మీకు రాజపూజ్యం కూడా 7గా ఉంది, అదేవిధంగా అవమానం 5గా ఉంది. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం మీరు ఎంత కష్టపడితే అంత పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు లగ్నం అంటే మీరే, రాశి అంటే మీరే, ద్వితీయంలో ఉన్నారు. సో మీ యొక్క స్టేటస్ మీరు పెంచుకోవాలంటే మీ ఎఫర్ట్స్ మీదనే డిపెండ్ అయి ఉంది. Don't depend on the luck this year అంటే. మరి సంతాన సంబంధంగా చూస్తే ఎవరికైతే సంతానం కలగగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాంటి వారికి ఏంటంటే గురు యొక్క దృష్టి, లాభాధిపతి గురుడు 5లో ఉన్నారు కాబట్టి మే 18 తర్వాత ఈ సంవత్సరం డెఫినెట్గా వారికి సంతాన యోగం అనేది కలిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం ఏంటి, లగ్నం నుంచి 5వ స్థానం 11వ స్థానం ఏ విధంగా ఉంది, వాటి యొక్క దశలు కానీ అంతస్తులు కానీ జరుగుతూ ఉన్నాయి, చెక్ చేసుకోండి. సహజంగా సంతాన కారకులు గురు రవి అండి. గురు రవి జాతక చక్రంలో బలహీనంగా ఉంటే కొంత డిలే కానీ అబార్షన్స్ లాంటివి అవుతూ ఉంటాయి. అదేవిధంగా కుజుడు కానీ రాహు కానీ శని కానీ పంచమ స్థానానికి సంబంధం వస్తే డిలే ఆర్ మిస్క్యారేజ్ జరిగే అవకాశం ఉంటుంది. సో don't worry, గురు యొక్క దృష్టి ఉంది, సీమ్స్ టు బి పాజిటివ్.
సో అదే అండి. మరి సంతాన సంబంధంగా చూస్తే మొదటి సంతానం అద్భుతంగా రాణించగలుగుతారు. రెండవ సంతానము విదేశాల్లో ఉన్నవారు కొంత కష్ట నష్టాలకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఫర్దర్గా వాళ్ళు గ్రహస్థితులు మారిన తర్వాత మళ్ళీ వృద్ధిలోకి వస్తారు అని భావించవచ్చు. మరి ప్రాపర్టీ సంబంధంగా చూస్తే రాశాధిపతి ద్వితీయంలో నుండి నాలుగవ చూస్తూ ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా యూజ్డ్ వెహికల్స్ కావచ్చు, పాత ఇల్లులు కావచ్చు, ఇలాంటి కొనే అవకాశం ఉంది. వాటి మీద ఖర్చు కూడా చేసే అవకాశం అయితే పర్టికులర్గా కనపడుతూ ఉందండి. మరి ఈ యొక్క గురుడు 9వ స్థానాన్ని, 11వ స్థానాన్ని, 1వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి ఆరోగ్యపరంగా చూసుకుంటే మీలో వైటాలిటీ, రెసిస్టెన్స్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, చరిష్మా బాగా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా బాగానే ఉంటాయండి. గురు దృష్టి వల్ల డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి కనపడుతూ ఉన్నాయి. పెద్దవారి యొక్క సలహాలు, పెద్దవారితో అనుకూలంగా ఉండటం, వారితో ప్రవర్తించడం వల్ల కనపడుతూ ఉంది. మరి శని విషయానికి వచ్చే వరకు ద్వితీయంలో ఉండి ఆయన ముఖ్యంగా 4వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 11వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి అష్టమ స్థానం ఉంది కాబట్టి వృధా ఖర్చులు, అనుకోని ఖర్చులు కూడా కొన్ని గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ధన సంపాదన అంటే ముఖ్యంగా సంపాదన ఒకటే కాదండి, సంపాదించిన డబ్బులని జాగ్రత్తగా మనం ఏదైతే కనుక పొదుపు చేసుకోగలుగుతామో, కాంపౌండింగ్ చేసుకోగలుగుతామో అప్పుడే బాగుంటుంది. మరి ఈ యొక్క శని దృష్టి అనేది 11వ స్థానం మీద కూడా పడుతుంది, బాగానే ఉంది. సో శని ద్వితీయంలో ఉన్నారు. రాహు శని కలయిక అనేది మనకు మే 18 వరకు ఉంటుంది కాబట్టి ఏప్రిల్ నుండి మే 18 మధ్యన వృధా ఖర్చు, తీసుకునే ఫుడ్ విషయంలో జాగ్రత్త, కొంతమంది నోటి అల్సర్స్ రావచ్చు. సో టీత్ సంబంధమైన, పంటి సంబంధమైన సమస్యలు, కంటి సంబంధమైన సమస్యలు ఈ సమయంలో ఎక్కువ కనపడుతూ ఉంటాయి. మరి కొంతమంది కంటి నుండి వేరు నీరు కావటం హీట్ వల్ల కూడా. శని రాహుల యొక్క స్థితి ద్వితీయంలో ఉంది కాబట్టి కంటి జాగ్రత్తలు కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉందండి. మరి ఇది హెల్త్ విషయంలో. మరి ముఖ్యంగా ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు ఏలినాటి శనిలో ఉన్నారు, అదేవిధంగా రాహు మీ యొక్క రాశిలో ఉన్నారు. రాహు అంటేనే ఇది యొక్క ఫ్లక్చుయేషన్ లైక్ సైన్ వేవ్ అండి. కాబట్టి ఈ యొక్క ఆలోచన సునిశ్చితంగా స్థిమితంగా ఉండాలి అంటే ముఖ్యంగా క్లియర్గా ఉండాలండి. రేపు ఏం చేయాలో టు లిస్ట్ రాసుకోవాలి, ఈ సంవత్సరం ఏం సాధించాలో గోల్స్ రాసుకోవడం. ఎప్పుడు కూడా మన మైండ్కి ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ని ప్రభావం చూపించేది బాగా రాహు అండి, గాబరా పెడుతూ ఉంటాడు. కాబట్టి clear annual goals, long term goal, mid term goal, short term goal. Short term goal అంటే 3 months, mid అంటే 6 months, long అంటే ఇప్పుడు కొత్త సంవత్సరం తెలుగు వారి సంవత్సరం మొదలవుతుంది కాబట్టి 1 year goals అలా పెట్టుకోవడం, వీక్లీ రివ్యూ చేసుకోవడం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని ముందుకు వెళ్తూ ఉండాలండి. లేకుంటే Rahu will create confusion, confusion కారకుడు కాబట్టి సో దాని మనసు మీద, మైండ్ మీద బాగా ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి సో ప్రతి వారు కూడా ధ్యానం బాగా చేయండి. సో మైండ్ని కంట్రోల్ చేయాలంటే ఒకటేనండి, చంద్రుడు బాగా ఉండాలంటే, ఎందుకంటే చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్, ఆలోచనలు బాగా పెరుగుతూ ఉంటాయి. రాహు గాబరా కాబట్టి మెడిటేషన్ రోజు 15 నిమిషాలు కూర్చొని సాధన చేస్తూ ఉండండి, డెఫినెట్గా బాగుంటుందండి. అదేవిధంగా మానసికంగా, శారీరకంగా, ఫిజికల్గా ఫిట్గా ఉండి, మానసికం శారీరకం రెండు కలిపి ఆరోగ్యం అండి. శారీరకంగా ఫిట్గా 6 ప్యాక్ ఒకటే కాదు బాడీ. సో ఏంటంటే ఇక్కడ మనకు మానసికంగా కూడా స్థిమితంగా ఉన్నప్పుడే ఆ యొక్క వ్యక్తి ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. వాళ్ళు అలాంటి వాళ్ళు పెట్టుకున్న గోల్స్, డ్రీమ్స్, డిజైర్స్, టార్గెట్స్ డెఫినెట్గా అచీవ్ అవుతారు. కాబట్టి నడక, ప్రాణాయామం, ధ్యానం ఇవి బాగా చేస్తూ ఉండండి. స్టోరేజ్డ్ ఫుడ్, నిల్వ ఉంచిన ఆహారం తినడం వల్ల ఏప్రిల్ మేలో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు మొదలయ్యే అవకాశం కనబడుతుంది. సో రెమెడీ పరంగా చూస్తే దుర్గామ్మ యొక్క ఆరాధన, మీ యొక్క జన్మజాతక చక్రంలో శని కనుక బలహీనంగా ఉంటే కనుక శని రాహుకేతులకి సంవత్సరం జపం, తర్పణం, హోమం చేసుకోవటం. ఒకవేళ బాగా కష్టంగా ఉంది, ఇబ్బంది పడుతుందని కనుక నవగ్రహ శాంతి హోమం చేయించుకోగలిగితే కూడా జస్ట్ మంచి ఫలితం అయితే వస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా విధిగా పఠనం చేయండి. దుర్గా అమ్మవారి ఆరాధన బాగా చేస్తూ ఉండండి. అమ్మవారి సూతాలు పట్టుకుంటే చాలు, బాగుంటుంది. రాహు ఉన్నాడు, 7వ స్థానంలో కేతు ఉన్నాడు. వాడు తండ్రి ఆరోగ్యంలో కూడా ఈ సంవత్సరం కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. శని 4, 8 దృష్టి పెట్టగలరు. మీరు చేసేటువంటి ప్రయాణంలో కొంత జాగ్రత్త తీసుకొని సరిపోతుంది. ఏది ఏమైనా కొత్త సంవత్సరం మొదలైంది. 5 విషయాల్లో మీరు కనుక గోల్స్ పెట్టుకోగలిగితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక ఉద్యోగ సంపాదన ఒకటే జీవితం కాదు, ఒక వివాహ జీవితమే కాదు, ఒక ట్రిప్సే కాదు, లేకుంటే ఏదైనా కొన్ని విషయాలు ఏందో ఫోకస్ చేస్తే హైలీ సెలబ్రిటీ పీపుల్ ఉంటారండి, పెద్ద పెద్ద వాళ్ళు. సో వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది, ధనం ఎక్సలెంట్గా ఉంటుంది, రాయల్ లైఫ్ ఎగ్జిట్ లీడ్ చేస్తూ ఉంటారు. కానీ రిలేషన్షిప్ సరిగ్గా ఉండవు. అందుకని మల్టిపుల్ మ్యారేజ్ చేసుకోవడం, రియల్ లైఫ్లో ఒక రకంగా ఉంటారు, రియల్ లైఫ్లో ఒక రకంగా ఉంటారు. అంటే ఎక్కడంటే వాళ్ళకి అన్ని పనులు టైమింగ్ అవుతూ ఉంటాయి, కానీ రిలేషన్షిప్ సరిగ్గా ఉండదు. సో అలాంటి వాళ్ళకైనా జనరల్గా ఎటువంటి వారికైనా సరే 5 HRMSC, H for health, R for relationship, S for spiritual, M for money and C for career. HRMC కనుక మీరు బ్యాలెన్స్డ్గా 5 విషయాల్లో ఒక్క గోల్ పెట్టుకుని సంవత్సరం వాటి ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉంటే so life will be very balanced. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.